ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య అనుబంధ సంస్థ tirupati జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి tirupati బ్రాహ్మణ సమాజం సహకారంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల దక్షిణ భారతీయ బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక 2026 ఫిబ్రవరి 22వ తేదీన నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్ తెలియజేశారు. tirupati ప్రెస్ క్లబ్లో వివాహ పరిచయ వేదిక సభ్యులతో కలిసి వేదం హరిప్రసాద్ మాట్లాడుతూ శ్రీ పుష్పగిరి పీఠాధిపతి అభినవదండ విద్యాశంకర భారతిస్వామి ఆశీస్సులతో శ్రీ ఉద్దండ గణపతి వేద పాఠశాల కరకంబాడి రోడ్, మంగళం, tirupati నందు నిర్వహిస్తోందని, గత 4 సంవత్సరాలుగా మేము చేస్తున్నటువంటి వివాహ పరిచయ వేదికకు అపూర్వ ఆదరణ లభించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం వలె రాబోయే సంవత్సరం కూడా tirupati జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి ఆధ్వర్యంలో tirupati జిల్లా నియోజకవర్గాల ప్రతినిధుల సమక్షంలో ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలను కలుపుకుని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందన్నారు. బ్రాహ్మణ బంధు మిత్రులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నూతన వధూవరులకు ఈ వేదికను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఐసీలకు మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నామన్నారు. అలాగే ఫిబ్రవరి 22వ తారీఖు 2026 భీమరథ శాంతి షష్ఠిపూర్తి మహోత్సవాలు కూడా ఉన్నాయని కార్యవర్గం తెలియజేసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్, జిల్లా అధ్యక్షుడు నరసింహాచార్య, రాష్ట్ర కన్వీనర్ మల్లికార్జున శర్మ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రెడ్డి ప్రకాష్, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు కొత్తపల్లి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గత 4 సంవత్సరాలుగా tirupati జిల్లాలో tirupati లో బ్రాహ్మణుల వధూవరుల వివాహ పరిచయ వేదిక అనేటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. గత ఏడాది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ముంబైల నుండి ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాదాపు 700 మంది దాకా, 200 నుంచి 300, 350 మంది ఈ మా వివాహ పరిచయ వేదిక ద్వారా వారికి అందరూ కూడా సంబంధాలు కుదిరి బ్రాహ్మణులకు వాళ్ళ వివాహాలను కూడా జరగడం అనేటువంటిది జరిగింది. మేము ఇలా వేసినటువంటి ఇలా రిజిస్టర్ అయినటువంటి వాటన్నింటినీ కూడా పుస్తక రూపంలో ముద్రించి ఆ పుస్తకాలను వాళ్ళందరికీ కూడా అందించి వాళ్లకు ఆ రోజు ఎవరైతే ఆ వివాహ పరిచయ వేదికకు వస్తారో అక్కడే మనం జాతకాలు కూడా పొంతన కుదర్చడం కూడా అక్కడే మనం చూపించి ఒకవేళ కుదిరితే అక్కడే వాళ్ళు వివాహ మాటలని కూడా మాట్లాడుకోవడానికి అన్నిటి కూడా తగిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం.
మన బ్రాహ్మణ తల్లిదండ్రులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ వేదిక ద్వారా వధూవరులని వారి భాగస్వామి కోసం, వారి జీవితం కోసం ఒక ప్లాట్ఫామ్గా దీన్ని నిర్ణయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎంఐసీలు అంటే మ్యారేజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్ల వాళ్ళు కూడా మన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనబోతున్నారు. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కన్వీనర్లు tirupati బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.